హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజ్ని బెల్లంతో ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది 10 నుంచి 15 రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బెల్లంతో కాకుండా షుగర్తో కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా sweet తినాలనిపిస్తే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి మనం పెట్టేసుకోవచ్చు కూడా. ముందుగా దీనికోసం కొబ్బరిని తీసుకోండి. కొంచెం ముదురుగా ఉన్న కొబ్బరి అయితే ఈ కొబ్బరి లౌజ్కి టేస్టీగా ఉంటుందండి. వెనకాలన్న గ్రే కలర్ పార్ట్ని శుభ్రంగా తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పొడిలా చేసుకోండి. మనం ముదురు కొబ్బరి యూజ్ చేయడం వలన మనకి ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసిద్దండి. దీన్నంతా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మనకి ఒక బౌల్ దాకా కొబ్బరి తురుము అయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. తర్వాత కొబ్బరి ఉంది కదా, కొబ్బరిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అలాగే మనం కొబ్బరిని పొడి పొడిలాడే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరిలో నుంచి నీరంతా ఇంకిపోయి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎంత పొడి పొడిలాడితే అంత టేస్టీగా వస్తుందండి ఈ కొబ్బరి లౌజు. నెయ్యి కూడా చక్కగా పట్టేసిద్ది. ఇప్పుడు దీనంతా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇదే బాండీలో ఏ కప్పుతో అయితే మనం కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలండి. దీంట్లోనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని కూడా వేసుకోండి. జస్ట్ మనకి బెల్లం కరగడానికే ఈ నీళ్ళు అనేది మనకి ఉపయోగపడతాయి. బెల్లం పూర్తిగా కరిగేదాకా మనం గరిటతో తిప్పుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లంలో కనుక ఏదైనా నలకల్లాగా అనిపిస్తే మళ్ళీ వడగట్టేసేసుకొని శుభ్రంగా బాండిని కడిగేసుకొని ఆ పాకాన్ని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయి ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు కొబ్బరినంతా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని medium to low flame adjust చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. బెల్లంలో ఒక 10 నిమిషాల పాటు ఈ కొబ్బరి అంతా ఉడకాలండి. కొబ్బరిని మనం ముందుగా ఫ్రై చేసుకోవడం వలన చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఫ్రై చేసుకోకపోతే ముద్దలాగా మళ్ళీ నీరు వచ్చేసి కొబ్బరి అంతా పల్చగా తయారవుతుంది. ఇలా దగ్గర పడే కొద్దీ మనం దీంట్లోనే కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీని మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఉండలాగా రావాలి పాకం అనేది. చూపిస్తున్నా చూడండి ఒకసారి. దీనంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక కొద్దిగా ఈ కొబ్బరి లౌజ్ని తీసుకోండి. తీసుకున్నాక కొంచెం చల్లారబెట్టేసేసి తర్వాత కొంచెం ప్రెస్ చేసి చూస్తే మనకి కొంచెం గట్టిగా అంటే మనకి ఉండలాగా ఫామ్ అవుతుందండి. అదే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ, మరీ లూజ్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనకి ఈ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక మౌల్డ్ని తీసుకోండి. మౌల్డ్లోకి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని తర్వాత ఈ కొబ్బరినంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మనకి కొంచెం లోతుగా ఉన్న ఈ మౌల్డ్ అయితే చక్కగా మనకి క్వాంటిటీ తగ్గట్టు సరిపోతుందండి. ఇప్పుడు వేడి మీదుగా ఈ చుట్టూతా నీట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఎక్కడా కూడా ఎయిర్ గ్యాప్స్ లేకుండా చుట్టూతా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఘాట్లు పెట్టేసుకోండి. ఈ విధంగా మనం ముందుగానే కట్ చేసుకోవడం వలన ఆరిపోయాక చక్కగా మనం మంచి షేప్లో ఊడొచ్చేస్తాయండి. ఈ విధంగా మనకి కట్ చేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. ఒక అరగంట అయ్యాక పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన మిశ్రమాన్ని చుట్టూ అంచంతా ఇలా స్క్రాప్ చేసుకోవాలి. చూడండి, గట్టిపడిపోయింది కదా. ఇప్పుడు చుట్టూ స్క్రాప్ చేసేసుకున్నాక వేరొక ప్లేట్లో తీసుకొని ప్లేట్లో డిమోల్డ్ చేసేసుకోండి. చక్కగా ఊడొచ్చేసిద్దండి. ఎందుకంటే నెయ్యిని అప్లై చేసుకున్నాం కదా, అప్లై చేసుకోవడం వలన చక్కగా ఇలా ఈ విధంగా వచ్చేసిద్ది. షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్లో మనం కొబ్బరి లౌజ్ని చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. బెల్లంతో ఏ విధంగా చేసుకున్నామో పంచదారతో కూడా సేమ్ క్వాంటిటీతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.